శంకర్ నేత్రాలయం సౌజన్యంతో బాపులపాడులో ఉచిత నేత్ర వైద్య శిబిరం. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మహాత్మాగాంధీ నగర్లో శంకర్ నేత్రాలయం ఏలూరు వారి సౌజన్యంతో మహమ్మదీయా మజీద్ అంజుమన్ కమిటీ బాపులపాడు మరియు ముస్లిం ఐక్యవేదిక గన్నవరం నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ శిబిరంలో శంకర్ నేత్రాలయం ఏలూరు నుండి వచ్చిన వైద్య బృందం డాక్టర్ డొక్కు దివ్య, డాక్టర్ పాముల ఆనంద్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించారు. టెక్నీషియన్ షేక్ ఇస్మాయిల్ సాంకేతిక సహకారం అందించారు. రోగులకు సమగ్రంగా కంటి పరీక్షలు చేసి అవసరమైన చికిత్సతో పాటు మందులు ఉచితంగా అందజేశారు. దృష్టిలోపమున్నవారికి శంకర్ నేత్రాలయం ద్వారా ఉచితంగా కళ్లజోళ్లు పంపిణీ చేశారు. అలాగే కంటిపొర శుక్లాలు, క్యాటరాక్ట్ సహా ఇతర తీవ్రమైన కంటి సమస్యలున్న రోగులను ఫిబ్రవరి మూడవ తేదీన శంకర్ నేత్రాలయం వారి సొంత వాహనంలో ఏలూరులోని వారి హాస్పిటల్కు తరలించి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో మొత్తం నూట యాభై మంది రోగులు కంటి పరీక్షలు చేయించుకుని వైద్యం పొందారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇలాంటి వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగకరమని పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మహమ్మదీయా మజీద్ అంజుమన్ కమిటీ బాపులపాడు గౌరవ అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ బారీ, అధ్యక్షుడు సయ్యద్ జానీ బాషా, ఉపాధ్యక్షుడు షేక్ రఫీ, కార్యదర్శి సయ్యద్ జమర్దు బాషా, జాయింట్ సెక్రటరీ షేక్ జానీ, కమిటీ సభ్యుడు షేక్ గౌస్ బాషా, ముస్లిం ఐక్యవేదిక గన్నవరం నియోజకవర్గ కార్యదర్శి షేక్ కరీం బాషా, మజీద్ ఇమాన్ షేక్ రఫీతో పాటు మహాత్మాగాంధీ నగర్ ప్రాంత ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నా పేరు దివ్యరవలి. నేను శంకర్ నేత్ర చికిత్సాలయ ఏలూరులో డాక్టర్గా పనిచేస్తున్నాను. మేము ఇక్కడ Hanuman junction free medical eye checkup కోసం వచ్చాము. ఇక్కడ అందరికీ ఫ్రీగా కంటి పరీక్షలు చేస్తాము. ఎవరికైతే ఆపరేషన్ పడుతుందో వాళ్ళకి మూడో తారీఖున మేము వచ్చి బస్సులో మేమే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఫ్రీగా ఆపరేషన్ చేసి మళ్ళీ వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాము. ఎవరికైతే కళ్ళజోడు పడుతుందో వాళ్ళకి ఫ్రీగా కళ్ళజోడులు కూడా ఇస్తాము.
మేము ఈ పేదవాళ్ళు దృష్టిలోపంతో అనేక మంది పెద్ద వయసు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించిన మేము బాపులపాడు
ఇంకెక్కడ చూపియాలా? వెళ్ళిపోదా?
మహమ్మదియా మజీద్ అంజుమన్ కమిటీ మరియు ముస్లిం ఐక్యవేదిక గన్నవరం నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఒక సేవా కార్యక్రమం చేయాలని తలంచి మేము శంకర్ నేత్రాలయం వారిని కలిసి కోరగా వెంటనే స్పందించి మా యొక్క విజ్ఞప్తిని మన్నించి వాళ్ళు ఈరోజు ఇక్కడ ఈ ఉచిత కంటి పరీక్షా శిబిరాన్ని నిర్వహించడానికి వచ్చినందుకు ముందుగా మేము మా కమిటీల తరపున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఈ రోజున ఈ శిబిరం నిర్వహించడానికి అనే ఈరోజు వైద్యం చాలా ఖరీదుగా మారింది.
ఏమన్నా ఇస్తారా కంటి హాస్పిటల్? ఏం లేదా? మూడో తారీఖు నాడు ఆపరేషన్ ఆపరేషన్ చేస్తా వస్తారా దగ్గర అయ్యారా మరి?
డబ్బులు పెట్టుకోలేక చాలామంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా ప్రాంతం అంతా పేదవాళ్ళు ఎక్కువగా నివసించే ప్రాంతం. అందుకోసమని మేము ఈ ఆలోచన చేశాము. అందుకు శంకర్ నేత్ర చికిత్సాలయం వారు సహకరించారు. దాంతోపాటు ఇంకా ఏంటంటే భవిష్యత్తులో మేము ఈ కమిటీల ఆధ్వర్యంలో ఇంకా ఇంకా ఇతర వైద్య సిబ్బందిని, ఇంకా ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి ప్రజలకు కూడా మేము మా కమిటీల తరపున అటువంటి సేవ చేయాలి. వైద్యం అందని ఈ స్థితిలో ఇటువంటిది మనం చేయటం ద్వారా ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతాం, ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతామని భావించి చేస్తూ ఉన్నాము. ఇందులో మేము మాకు ఇదేమి లేదు, మాకు ప్రజలకి సేవ చేయటం అనేది ఈ మా ప్రధాన ఉద్దేశం. అందుగురించి ఇక్కడ దేనికి అన్నిటికీ అతీతంగా ఎవరైతే ఆ యొక్క వ్యాధి బారిన ఉన్నారో వారందరికీ కూడా చికిత్స అందాలి అనే మా లక్ష్యంతో మేము ఇంకా రాబోయే కాలంలో మా కమిటీల తరపున ఇంకా ఇతర హార్ట్కి కానీ లివర్కి కానీ ఇట్లాంటి న్యూరాలజిస్ట్ని కానీ తీసుకొచ్చి ఇంకా ఈ రకమైనటువంటి పరీక్షలు కూడా చేయట చేయించడానికి మేము అనుకుంటా ఉన్నాము, ఆలోచనలు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ రోజున ఈ శిబిరం నిర్వహించినందుకు శంకర్ నేత్రాలయం వారికి, వారి డాక్టర్ గారికి, సిబ్బందికి మరియు ఇక్కడ సహకరించినటువంటి మా పెద్దలకు వీళ్ళందరికీ కూడా ఏంటంటే మా ఉభయ కమిటీల తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్తామని, ఇంకా అనేక కార్యక్రమాలు కూడా తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు.